Hello everyone, welcome to Siri's fashions. ఈరోజు మనము షోల్డర్ లెంత్ ఎలా తీసుకోవాలో చూద్దాము. చాలామందికి డౌట్ ఉంటా ఉంటుంది, ఎలా తీసుకోవాలి, ఎలా అయితే మిస్టేక్స్ అయితే జారిపోతూ ఉంటాయి షోల్డర్స్ అని చెప్పేసి డౌట్ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి ఒక ఫార్ములా కూడా ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము షోల్డర్ ఇలా ఉంటుంది కదా, షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ని ఇలా డ్రా చేసుకుంటాము. అంటే నార్మల్గా మనము నేను ఇప్పుడు పర్సన్ పైన లేరు పర్సన్ లేరు కాబట్టి ఇలా రఫ్గా చూపిస్తున్నాను. ఈ షోల్డర్ టిప్ ఉంటుంది కదా, షోల్డర్ లాస్ట్ నుంచి ఇట్లా రైట్ సైడ్ షోల్డర్ నుంచి లెఫ్ట్ సైడ్ షోల్డర్కి ఇలా డాట్ పాయింట్స్ ఉంటాయి కదా, డాట్ పాయింట్స్ నుంచి నెక్ పైనుండి ఇలా టేప్ క్రాస్గా పెట్టుకుంటా పైనుండి రావాలండి. ఈ షోల్డర్ నుంచి ఆ షోల్డర్కి నెక్ పైనుండి రావాలి. నెక్ పైనుండి ఇలా పెట్టిన తర్వాత మనకి ఎన్ని ఇంచెస్ వస్తుంది అనేది మెజర్ చేసుకోవాలి. కొందరికేమో నార్మల్గా సిక్స్టీన్ ఇంచెస్ వస్తుంది, ఫిఫ్టీన్ ఇంచెస్ కూడా ఉంటుంది కొందరికి. కొందరికేమో చిన్న షోల్డర్ ఉన్న వాళ్ళకి ఫోర్టీన్ ఇంచెస్ కూడా ఉంటుంది. హెల్దీ షోల్డర్ అయితే సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. మీ నార్మల్గా ఎగ్ అందరికి ఉండేది అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది. నార్మల్ షోల్డర్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ అండి. ఫిఫ్టీన్ ఇంచెస్కి మనం యాక్చువల్గా ఫిఫ్టీన్ ఇంచెస్ మెజర్ చేసుకోవాలి. ఈ ఫిఫ్టీన్ ఇంచెస్ షోల్డర్ని మనం ఎలా అప్లై చేయాలి, క్లాత్ పైన ఎలా చూసుకోవాలని చెప్పేసి చూడండి చెప్తాను. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ ఇంచెస్కి ఒక ఫార్ములా ఉంటుంది, షోల్డర్ ఫార్ములా. ఆ షోల్డర్ ఫార్ములా అర్థమైనట్లయితే మీరు ఇంకా మళ్ళీ ఎక్కడ ఏ వీడియోస్ చూడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి విన్నారంటే మళ్ళీ ఆటోమేటిక్గా మీ అంతటి మీరే కట్ చేసేసుకుంటారు. అలా చూడండి, ఇప్పుడు షోల్డర్ లెంత్ ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది కదా, ఫిఫ్టీన్ ఇంచెస్కైనా సిక్స్టీన్ ఇంచెస్కైనా ఫోర్టీన్ ఇంచెస్కైనా ఎన్ని ఇంచెస్ ఉన్నా కూడా ఇదే ఫార్ములా అండి. అన్నిటికీ ఒక ఫార్ములా అనేది ఉంటుంది, దీనికి కూడా అలాగే ఫార్ములా ఉంటుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ బై టూ వేయాలి. ఫిఫ్టీన్ బై టూ వేసామనుకో ఎంత వస్తుంది మనకి కౌంట్ చేస్తే, ఫిఫ్టీన్ బై టూ వేస్తే ఎంత వస్తుంది, సెవెన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది కదా. ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి ఏం చేయాలి, మైనస్ టూ పాయింట్ ఫైవ్ చేయాలండి. సెవెన్ పాయింట్ ఫైవ్లో నుండి టూ పాయింట్ ఫైవ్ తీసేయాలి. సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి మైనస్ టూ పాయింట్ ఫైవ్ చేస్తే ఫైవ్ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు మనకి ఫైవ్ ఇంచెస్ వచ్చింది. షోల్డర్ లెంత్ అనేది ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి క్లాత్ పైన. ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉన్న వాళ్ళు, షోల్డర్ లెంత్ ఫిఫ్టీన్ ఉన్న వాళ్ళు క్లాత్ పైన ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి, వితౌట్ ఖర్చు అండి. ఖర్చు లేకుండా ఫైవ్ ఇంచెస్ మనం ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది ఖర్చు యాడ్ చేసుకుంటే. నేను ఖర్చు లేకుండా నార్మల్గా చెప్తున్నాను, ఇది ఖర్చు లేకుండా ఫైవ్ ఇంచెస్ ప్లస్ ఖర్చు కూడా యాడ్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి నేను మళ్ళీ క్లియర్గా ఉండాలని చెప్పేసి ఖర్చు కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలని చెప్పేసి రాశాను. ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు మనము నెక్స్ట్ ఫిఫ్టీన్ ఇంచెస్ అయిపోయింది కదా, అలాగే సిక్స్టీన్ ఇంచెస్ కూడా ఒకసారి చూసేద్దాము. ఈ సిక్స్టీన్ ఇంచెస్ అనేది సేమ్, ఇంకా మళ్ళీ ఏముండదు, ఇంకా తెలిసిందే కదా. సిక్స్టీన్ బై టూ చేసేస్తే ఎయిట్ వస్తుంది, ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఎయిట్ ఇంచెస్ వచ్చినప్పుడు ఎయిట్ ఇంచెస్కి మళ్ళీ అలాగే మైనస్ టూ పాయింట్ ఫైవ్ చేయాలి. సిక్స్టీన్కి బై టూ చేస్తే ఎయిట్ వచ్చింది, ఎయిట్కి టూ పాయింట్ ఫైవ్ చేసేసినాం అనుకో ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇది హెల్దీ షోల్డర్ అంటారు కదా, కొంచెం వెడల్పుగా షోల్డర్ వెడల్పు విడత ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది ఇది యూజ్ అవుతుంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో షోల్డర్ లెంత్ చూసాం కదా, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఆర్మ్ రౌండ్ ఎలా తీసుకోవాలో చూద్దాము. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే. ఇప్పుడు దీనికి ఫైవ్ పాయింట్ ఫైవ్కి ఖర్చు యాడ్ చేయాలి. ఖర్చు యాడ్ చేస్తే సిక్స్ ఇంచెస్ అనుకోండి, ప్లస్ ఫైవ్ హాఫ్ ఇంచ్ అయితే ఖచ్చితంగా యాడ్ చేయాలి ఖర్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత సిక్స్ ఇంచెస్ వస్తుంది. దీన్ని మనం క్లాత్ పైన ఎలా పెట్టాలి అక్క, ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ వచ్చింది కదా, దీన్ని క్లాత్ పైన ఎలా పెట్టాలి, సిక్స్ ఇంచెస్ వచ్చింది కదా క్లాత్ పైన ఎలా పెట్టాలని డౌట్ చాలామందికి ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ చూపిద్దామంటే నాకు విడత సరిపోవట్లేదు, కానీ అట్లా ఎగ్జాక్ట్గా ఎలా పెట్టుకోవాలని చెప్పేసి డ్రా చే ఇట్లా డ్రా చేస్తున్నాను, మెజర్ సరిపోవట్లేదు కాబట్టి. ఇప్పుడు మనము లెంత్ అనేది ఫైవ్ ఇంచెస్కి చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్కి జాగ్రత్తగా వినండి, ఫైవ్ ఇంచెస్కి టూ పాయింట్ ఫైవ్ ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ నుంచి టూ పాయింట్ ఫైవ్ మెజర్ చేసుకుంటే ఇంత వస్తుంది. ఈ టూ పాయింట్ ఫైవ్ని మళ్ళీ టూ పాయింట్ ఫైవ్ మెజర్ చేసుకోండి. టూ పాయింట్ ఫైవ్ మెజర్ చేస్తే ఇప్పుడు two point five two point five ఎంత అయింది, ఫైవ్ ఇంచెస్ అయింది. ఈ ఫైవ్ ఇంచెస్ ఉంది కదా, దీనికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేస్తే ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఫైవ్ వచ్చింది కదా, దీన్ని ఇప్పుడు హాఫ్ ఇంచుని ఖర్చు యాడ్ చేశాను. దీంట్లో పావు ఇంచు పావు ఇంచు వదిలిపెట్టుకుంటా హాఫ్ ఇంచ్ యాడ్ చేసాం కాబట్టి రైట్ సైడ్ పావు ఇంచు లెఫ్ట్ సైడ్ పావు ఇంచు పెట్టుకొని ఎక్స్ట్రాగా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన కూడా ఒక పావు ఇంచు పెట్టుకోవాలి ఖర్చుకి. ఇది క్లాత్ పైన ఎలా అప్లై చేయాలని చూపిస్తున్నాను నేను. ఇలా పైన కూడా ఒక పావు ఇంచు ఖర్చు ఖచ్చితంగా పెట్టుకోండి. ఖర్చు పెట్టుకున్న తర్వాత మళ్ళీ కుట్టేటప్పుడు మీరు ఎంత ఖర్చు కావాలని చెప్పేసి చూసుకొని అలా ఎగ్జాక్ట్గా కుట్టిన తర్వాత మీకు ఫైవ్ ఇంచెస్ రావాలి షోల్డర్ అనేది. ఇలా పెట్టుకుని పెట్టుకుంటే కట్ చేస్తే అయిపోతుంది. నెక్స్ట్ క్లాత్ పైన కూడా నేను పెట్టి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇలా ఎగ్జాక్ట్గా నార్మల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్కి మనం మార్క్ చేసుకున్నాం కదా, ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ నేను ఖర్చుతో సహా మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ నుంచి ఎండింగ్ పాయింట్ టేప్ ఎండింగ్ నుంచి ఇక్కడికి five point five ending mark చేశాను కదా. ఈ ఫైవ్ పాయింట్ ఎండింగ్ ఫైవ్లో టూ పాయింట్ ఫైవ్ ఇలా చెప్తుంటే నాకే ఏదోలా ఉంది, మీకు వినే వాళ్ళకి అర్థమవుతుందా ఒకసారి కామెంట్ చేయండి అర్థమైందా లేదా అని చెప్పేసి. ఈ టూ పాయింట్ ఫైవ్ మార్క్ చేసుకున్న తర్వాత ఏం లేదండి, చాలా సింపుల్. ఈ two point five two point five ఇట్లా ఇట్లా అవన్నీ కొలతలు తీసేసి పక్కన పెట్టుకోండి. ఇంకా నార్మల్ షోల్డర్ ఫిఫ్టీన్ ఉన్న వాళ్ళు ఏం చేయండి, టూ పాయింట్ ఫైవ్ వదిలేసేసి మళ్ళీ ఇక్కడ త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఖచ్చితంగా ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది. దీంట్లో ఖర్చు కోసము పావు ఇంచు ఇటు పావు ఇంచు అటు పావు ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత పైన కూడా కొంచెం ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. ఇలా షోల్డర్ లెంత్ అనేది అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. మరిన్ని వీడియోస్ కోసం ఇంకా ఇలాంటి వీడియోస్ ముందు ముందు చాలా అప్లోడ్ చేస్తాను. ఇంకా మీకు ఎవరికైనా ఏమైనా కావాలనుకుంటే డౌట్స్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి. Thank you for watching.